నాగార్జున యాదవ్ ఇతను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్ అయ్యాడు. ఎందుకంటే ఈయన చేసినటువంటి విమర్శలు గతంలో పవన్ కళ్యాణ్ గారి పైన కూడా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారి పైన చేశారు, లోకేష్ పైన కూడా గతంలో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వ్యక్తి ఇతను. ఇతను ఆవేశపరుడు, మాట నియంత్రణ లేనటువంటి వ్యక్తి. కానీ పార్టీ అధికార ప్రతినిధిగా ఇతను మీడియా సమావేశాలకు అటెండ్ అవుతూ ఉంటారు. మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా ఆయన మాట నియంత్రణలో ఉండడు. ఆయన ఆవేశపూరితంగా మాట్లాడుతూ సంయమనం కోల్పోయి మాట్లాడేటువంటి మనస్తత్వం అవుతుంది. ఈ సందర్భంలో ఈయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి పైన గతంలో చంద్రబాబు నాయుడు గారు అంటే తిరుపతిలో ఆయనకి బాంబ్ బ్లాస్టింగ్ జరగటం, ఆ యాక్సిడెంట్లోంచి ఆయన బయటపడటం, ఇవన్నీ కూడా జరిగినాయి కదా. ఇవన్నీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన కామెంట్స్ ఏంటంటే, ఇంకోసారి కనుక చంద్రబాబు నాయుడు గారికి బాంబ్ బ్లాస్ట్ కనుక జరిగితే ఆయన బతికి బయటపడేటువంటి అవకాశం కూడా లేదు అనేటువంటి మాటలు మాట్లాడటం. అంటే బెదిరిస్తున్నారా, లేకపోతే బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నారా, లేకపోతే అలా జరగాలని ఆయన కోరుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ పార్టీ అలా కోరుకుంటుందా? ఇలా అంటే ఒక అధికార ప్రతినిధి చాలా హుందాగా గౌరవంగా పాలసీలపైన మాట్లాడాలి. కానీ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరోసారి యాక్సిడెంట్ కావాలి, ఈసారి యాక్సిడెంట్ అయితే ఆయన దేవుడు కూడా రక్షించలేడు అనేటువంటి మాటలు మాట్లాడటం అనేది ఎంత సంస్కారం, ఎంత మేరకు సమంజసం అనేది ఆలోచించుకోవాలి. అందుకోసం తెలుగుదేశం పార్టీ వర్గాలు చాలా సీరియస్గా ఉన్నాయి. అతనిపైన కంప్లైంట్ చేశారు. అతని ఏ పరిస్థితుల్లో కూడా అతనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. పనిలో పని ఏం చేశాడు, మరొక డిబేట్లో అయినా రేవంత్ రెడ్డి గారి పైన కూడా కామెంట్స్ చేశాడు. రేవంత్ రెడ్డిని ఒక జొమాటో బాయ్గా ఆయన అభివర్ణించటం, అతనికి జీవోలు చదవటం రాదని చెప్పటం, వాడు వీడని మాట్లాడటం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని వాడు వీడని సంబోధించడం అనేది ఎంత మేరకు సంస్కారం అంటే, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధుల వల్లే చాలా వరకు ఆ పార్టీకి డ్యామేజ్ జరిగింది. వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఆ నాగార్జున యాదవే కాకుండా మిగతా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కూడా, వాళ్ళ యొక్క ప్రతినిధులు కూడా మాట్లాడేటప్పుడు కొంత అదే ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు. ఒక బెదిరింపు ధోరణితో, ఒక భాష నియంత్రణ లేకుండా మాట్లాడేటువంటి మాటలు. కొంత ఇతని పైన ఈ మధ్యకాలంలో ఒక హోటల్లో లోకేష్ గురించి నువ్వు మాట్లాడేంత తోడివే అని అంటే వాళ్ళని కూడా బూతులు తిట్టుకుంటూ వాళ్ళ మీదకి వెళ్ళిపోయినటువంటి వైనం. మరి అటు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు కూడా ఇతని పైన చాలా ఆవేశంగా ఉన్నారు. అక్కడ కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి పైన ఈయన చేసినటువంటి ఇలాంటి విమర్శలపైన, అంటే అంత దిగజారిన విమర్శలపైన వాళ్ళ కేడర్ కూడా మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే అధికారం కోల్పోయిన తర్వాత ఇంకా కాస్త బాధ్యతగా సంయమనంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ నాగార్జున యాదవ్ అనే అతను మాత్రం సంయమనం కోల్పోయి మాట్లాడటం అనేది ఆయనకు అలవాటు. అది పదే పదే జరుగుతూ ఉంది. గతంలో చాలాసార్లు జరిగింది. కానీ రెండు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులపైన అతను కామెంట్ చేయటం అంటే అతని యొక్క ధైర్యానికి, అతనికి ధైర్యం అనాలా, లేకపోతే మూర్ఖత్వం అనాలా, లేకపోతే వాళ్ళ పార్టీ యొక్క విధానమే దానికి భావించాలనేది అర్థం కానట్టు. ఎందుకంటే ఆ పార్టీ అధికార ప్రతినిధి అతను మాట్లాడే ప్రతి మాట కూడా పార్టీ బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితే ఆ పార్టీ సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.